రాష్ట్రంలోని యువతకు 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్న ఎన్నికల హామీని నెరవేర్చే విధంగా ప్రణాళికలతో పనిచేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. యువజన సర్వీసులు, క్రీడలపై సీఎం చంద్రబాబు సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. నైపుణ్య శిక్షణ శాఖ, ఎంఎస్ఎంఈ విభాగం, ఇండస్ట్రీస్, సెర్పు శాఖ అధికారులను సీఎం వివరాలు అడిగి తెలుసుకున్నారు. నైపుణ్య శిక్షణ ద్వారా పరిశ్రమలకు అవసరమైన విధంగా మానవ వనరులు సమకూర్చాలని సీఎం సూచించారు. నైపుణ్య పెంపు ద్వారా పెద్ద ఎత్తున అవకాశాలు పొందే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. హైబ్రిడ్ విధానంలో ఇంటి వద్ద నుంచే పనిచేసే కార్యక్రమానికి ప్రాధాన్యమివ్వాలని సూచించారు. బహుళజాతి కంపెనీలతో ట్రైనింగ్ సెంటర్ల ఏర్పాటు ప్రక్రియ చేపట్టాలని అన్నారు. విజయవాడలో వరదల్లో మునిగి సర్వం కోల్పోయిన బాధితులు తమకు ఉపాధి చూపించాలని కోరారని, ఆ ప్రాంతంలో ఎలాంటి ఉపాధి కల్పన చేపట్టవచ్చనే అంశంపై పరిశీలన జరిపి కార్యాచరణ అమలు చేయాలని సీఎం అన్నారు. వివిధ కారణాలతో గ్రామాల్లో ఉండిపోయిన వారికి పనిచేసేందుకు అవసరమైన అవకాశాలను కల్పిస్తే మంచి ఫలితాలు వస్తాయని, ప్రభుత్వం, పారిశ్రామికవేత్తలు కలిసి ఈ పని చేయాలని సీఎం అన్నారు. ఉద్యోగ, ఉపాధి కల్పనకు చేపట్టాల్సిన కార్యక్రమాలపై యాక్షన్ ప్లాన్తో రావాలని అధికారులకు సీఎం సూచించారు. మౌలిక సదుపాయాల కల్పనతో క్రీడారంగానికి మళ్లీ ప్రోత్సాహం కల్పించాలని సీఎం ఆదేశించారు. స్టేడియాలు, క్రీడా ప్రాంగణాలను అందుబాటులోకి తీసుకురావాలన్నారు. అన్ని వర్గాల ప్రజలను క్రీడలు, వ్యాయామం వైపు మళ్లించేలా ప్రణాళికలు చేయాలని స్పష్టం చేశారు. గ్రామాల్లో కబడ్డీ వంటి ఆటలకు ఆట స్థలాలు అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. గత ప్రభుత్వంలో నిలిచిపోయిన 35 క్రీడా వికాస కేంద్రాల పూర్తికి 23 కోట్లు మంజూరు చేశారు.